హలో అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆయన లైక్ చేయండి. చూడండి, ఇవి పొంగనాలు చాలా స్మూత్గా మెత్తగా రావడానికి కారణం ఏంది, అసలు ఎట్లా చేస్తా అని చెప్పేసి ఇప్పుడు నీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. నేను ఇంతకు ముందుకు పొంగనాలు అదే పెంకు కట్టుకోకుండా రావాలంటే ఎట్లా చేయాలో నేను షార్ట్ తీసిన, అది వన్ పాయింట్ ఎయిట్ కే అని పోయిందనమాట. కాబట్టి ఈ లాంగ్ వీడియో తీసిన. మనము రాత్రి అయితే బియ్యము మినపప్పు నానబెట్టుకుంటాం కదా, ఈవినింగ్ టైం అయినా ఆఫ్టర్నూన్ టైం అయినా. రాత్రికి వేసుకునే వాళ్ళు రాత్రికి వేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టైం వేసుకునే వాళ్ళు వన్ అవర్ గ్యా వన్ అదే పిండి వేసినాక వన్ అవర్ తర్వాత మనం పొంగనాలే కానీ దోశలే కానీ వేసుకోవాలి. అయితే నేను ఆ మిక్సీకి వేసాం కదా, అప్పుడు కొంచెం రైస్ అనేది కలుపుతాను అనమాట. నైట్ అన్నం ఉంటుందో అట్లా ఉంటుంది కదా, అది కలుపుతా. ఇంకా మనకు కావాల్సినంత సాల్ట్ అండ్ సోడా అండి. సోడా కొంచెం మంచిగా వేసుకుంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నా. నేనైతే ఇంకా అదే విధంగా వేసా. ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలుపుతా అండి. బాగా కలిపినాక మూత మూసి ఒక దగ్గర అయితే పెడతా. ఆ విధంగా ఉంచడం వల్ల పిండి అనేది కొంచెం పులుస్తుంది అంటారు చూడండి, అట్లా అవుతుంది. నేను ఇంకా టైం ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పి ఇంకా మనకు ఒక చట్నీకి కావాలి కదా పల్లీలు, పల్లీలు అదే పెంకు, ఇంకా పెంకు కూడా గరం కావాలని చెప్పేసి నేను పెంకు పైన పల్లీలు వేసి వేయించుతాను అనమాట. ఇంకా ఆలోపు పెంకు గరం అయిపోతుంది. ఒకటే పిట్టకు అదే ఒకటే గురికి రెండు పిట్టలు అంటారు చూడు, ఆ విధంగా. ఇంకా ఇప్పుడైతే పొంగనాలు అయితే వేద్దాము వేద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ ఫస్ట్ ట్రిప్ అయితే ఎవరికైతే కరెక్ట్ రాదు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్లనే మంచిగా వస్తుందని నా ఫీలింగ్. కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అప్పుడు పొంగనాలు అయితే మంచిగా ఈజీగా లేస్తాయి. కాబట్టి పొంగనాలు అయితే ఈ విధంగా పిండి అయితే పోస్తున్నా. ఈ విధంగా పోసిన తర్వాత మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేవర్ మీడియంలో పెట్టుకొని దానిపైన క్యాప్ అనేది మూసి ఇంకా ఒక మా అంటే ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ ఆ విధంగా పెట్టి ఇంకా చూస్తుండాలి మనము. చూసినాక మనకి ఈ విధంగా అయితే ఈజీగా ఇట్లా తిరిగి తిరిగేయడానికి వస్తుంది స్పూన్ దగ్గర. నేనైతే చూద్దాం ఫస్ట్ ట్రిప్లోనే ఇంకా అప్ప ఫస్ట్ స్టార్టింగ్ నుండే వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నా. నేను ఫస్ట్ ట్రిప్ అయితే మంచిగా రాదనుకున్నా, కాకపోతే పర్లేదు బాగానే వచ్చినాయి. ఇక చూడండి ఈజీగా మల్ ఈజీగా మలుపుతున్న. ఇంకొకటి స్పూన్ దగ్గర ఇట్లా నొక్కుతుంటే అనిపిస్తుంది స్మూత్గా స్పాంజ్ లాగా ఉన్నాయి. కాబట్టి కొంచెం రైస్ వేయడం వల్ల ఈ విధంగా అవుతుంది. అలాగే పిండి కూడా కొంచెం పులువనివ్వాలి. వేసిన వెంబడే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టకుండా ఒక వన్ అవర్ పెడితే మనకే మంచిగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వాయి చూపిద్దాం అనుకుంటున్నా. దానిపైన ఆల్రెడీ పైన పడుతుంది కదా పిండి, అదంతా స్పూన్ దగ్గర క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి, కొంచెం మంచిగానే వేసుకోవాలి. టిఫిన్లు అంటేనే ఇంకా ఆయిల్ ఫుడ్ అనమాట. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పొంగనాలు పిండి అయితే వేయాలి ఆ గుంతలులా. వేసిన తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ కొంచెం సేపు అయినాక చూసుకోవాలి, అది అవుతుంది. ఇక చూడండి సెకండ్ why ఎంత ఈజీగా వచ్చిందో. ఫస్ట్ అప్పుడు కొంచెం స్పూన్తో గుచ్చాల్సి వచ్చింది పెంకుని, ఇప్పుడైతే ఏం గుచ్చాల్సిన అవసరం, జస్ట్ ఇట్లా పొంగనాన్ని ఇట్లా అంటే అది జరిగిపోతుంది పక్కకు. చూడండి ఎంత బాగా అంటే ఎప్పుడు వేయని వాళ్ళు కూడా ఇంత పర్ఫెక్ట్ వేయచ్చు.
కాబట్టి నేను చెప్పిన ట్రిప్స్ ఫాలో అవ్వండి. కన్ఫామ్గా ఎప్పుడు వేయని వాళ్ళు కూడా ఫస్ట్ టైం వేసినా చాలా బాగా వస్తాయి. ఇంకొకటండి, మీరు ఇదే నా ఛానల్ని ఎప్పుడు చూడకుండా ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేసుకోండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న. ఒకవేళ ఏమన్నా మార్చాలి, ఏదైనా ట్రిప్స్ ఇస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మనకు పొంగనాలు దోశ వేసుకున్నాక ఖచ్చితంగా అయితే చట్నీ అయితే కావాలి. అది పల్లీల చట్నీ అయితేనే బాగుంటుంది. పొంగనాలకి ఒక్కొక్కసారి టమాటా పచ్చిమిరపకాయ చట్నీ కూడా బాగుంటుంది. అయితే పల్లీలు ఒలుస్తున్నాను అన్నమాట. ఒలిచి ఇంకా చెరిగి మిక్సీ జార్లో మనకి కారం కొంచెం చూసుకో. నేనైతే ఒక నాలుగు మిరపకాయలు వేసిన, నాలుగు మిరపకాయలు వేసి ఇంకా కొంచెము సాల్ట్ వాటర్ వేసి ఇంకా మిక్సీకి వేసిన అనమాట. చూసారా ఎంత బాగున్నాయో. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.